Hello everyone, welcome to my channel. This is Revathi Navuluri. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, స్కీమ్లో నేను ఆర్డర్ ఇచ్చిన గోల్డ్ వచ్చేసింది. యాక్చువల్గా ఎప్పుడో రావాల్సింది, వర్షాలు పడడం వల్ల చాలా లేట్గా వచ్చింది. స్కీమ్లో నేను ఏమేమి తీసుకున్నానో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ హ్యాండ్ బ్యాగు మేము స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఇచ్చారు. బ్యాగ్ మీద వినాయక జ్యువెలర్స్ అని స్టాంప్ ఉంటుంది. ఈ బ్యాగ్ కొంచెం స్మాల్ సైజ్లో ఉంటుంది. త్రీ జిప్స్ వచ్చాయి. మనము లాంగ్ వేలో క్యారీ చేయడానికి ఎక్స్ట్రా బెల్ట్ ఇచ్చారు. అండ్ షార్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బ్యాగు స్కీమ్ స్టార్ట్ చేసిన రోజు ఇచ్చారు. ఇప్పుడు స్కీమ్ అయిపోయిన తర్వాత jewellery పర్చేస్ చేసేటప్పుడు ఇంకా కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారు. వాళ్ళు ఏమేమి ఇచ్చారో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. నా స్కీమ్ వివరాలు, నేను ఎంత కట్టాను, ఇంకా ఎక్స్ట్రా ఎంత పే చేయాల్సి వచ్చింది మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను ఈ jewellery తీసుకోవడం కోసమే ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చాను. మనం ఆర్డర్ ఇచ్చిన jewellery ఎలా వచ్చిందో, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయో మనం డైరెక్ట్గా వెళ్ళి చూసుకుంటే మంచిది కదా. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి నా jewellery మొత్తం లాకర్లోనే ఉంటుంది. గోల్డ్ కదా, కొంచెం సెక్యూరిటీ ఎక్కువగా ఉంటే మంచిది. నా స్కీమ్ వచ్చేసి monthly twenty thousand eleven month scheme. ఈ లెవెన్ మంత్ స్కీమ్లో నేను పర్చేస్ చేసిన గోల్డ్ ఇది. ఫస్ట్ వచ్చేసి నాకు బీడ్స్ jewellery అస్సలు లేవు, అందుకే బీడ్స్ jewellery తీసుకున్నాను. ఈ jewellery నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, వీడియోలో చూపించాను. కానీ ఏం సెలెక్ట్ చేశానో ఆ వీడియోలో చెప్పలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో అన్ని కోరల్స్ ఉంటాయి, ఎమరాల్డ్స్, సీజెడ్స్, రైస్ పోల్స్ అన్నీ ఉంటాయి. స్కీమ్లోనే దీని మీదకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. నాకు స్టడ్స్లో అసలు ఇయర్ రింగ్సే లేవు, అందుకని స్టడ్స్లో తీసుకున్నాను. నేను ఇవి రెండు పర్చేస్ చేయగా నాకు ఇంకా టూ గ్రామ్స్ గోల్డ్ మిగిలింది. ఆ టూ గ్రామ్స్ వచ్చేసి ఈ రింగ్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను తీసుకున్న ఇయర్ రింగ్స్. మీకు ఒక్కొక్కటి క్లారిటీగా చూపిస్తాను. ఇది రింగు. నేను కట్టిన స్కీమ్లోనే ఎక్స్ట్రా ఏమీ పడకుండా నేను గోల్డ్ పర్చేస్ చేశాను. ఈ బీడ్స్ jewelleryలో బీడ్స్కి స్టోన్స్కి పెట్టిన కాస్ట్ అయితే తిరిగి అస్సలు రాదు. నాకు ఇంకా బీడ్స్ jewellery ఒక్కటి కూడా లేదని చెప్పేసి తీసుకున్నాను. మీకు ఒక్కొక్కటి క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ jewellery మొత్తం గ్రాస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ నైన్ గ్రామ్స్ ఉంది. ఇందులో ఓన్లీ గోల్డ్ మాత్రం సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్సే ఉంది. మధ్యలో రాధాకృష్ణుల బొమ్మ ఉంటుంది, అది కొంచెం చిన్నగా వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా చూడండి. కింద వైట్ కలర్లో ఉన్నాయి కదా, అవి వచ్చేసి రైస్ బాల్స్. ఇవి వచ్చేసి three point one five zero carats ఉన్నాయి. దానిపైన పంప్కిన్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఎమరాల్డ్స్. అవి thirteen point one five zero carats ఉన్నాయి. వీటిపైన వైట్ కలర్లో స్టోన్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి సీజెడ్స్. ఇవి ఫైవ్ పాయింట్ నైన్ క్యారెట్స్ ఉన్నాయి. ఇవి మనకి క్యారెట్ ఇంతని అమౌంట్ వేస్తారు, వాటి ప్రకారం పే చేయాల్సి ఉంటుంది. మొత్తం ఓవరాల్ డాలర్ లుక్ ఇది. ఈ డాలర్ని నేను ఎప్పటికీ ఎక్స్చేంజ్ చేయను.
అసలు ఈ జ్యువెలరీని ఎక్స్చేంజ్ చేయను. ఎక్స్చేంజ్ చేస్తే నేను పెట్టిన కాస్ట్ మొత్తం పోతుంది. ఇంకా ఎప్పటికీ ఇలానే ఉంచుతాను. వాళ్ళు మనకి డాలర్ చేసిన తర్వాత డాలర్ చూపించి మనకి ఓకే అయితే మాత్రమే వాటికి పూసలు అయితే గుచ్చుతారు. మేము అలా డాలర్ ఓకే చేసిన తర్వాత మాత్రమే పూసల్ని అటాచ్ చేశారు. అండ్ ఈ స్టోన్ పైన ఉన్న పూసలు మొత్తం వచ్చేసి అవేనండి కోరల్స్. వీటిని ఫ్యాన్సీ బీడ్స్ అంటారు. ఇవి వచ్చేసి two thirty eight point four five zero carats ఉన్నాయి. ఈ పూసలను అటాచ్ చేసి పైన ఒక కడ్డీ వేయించాను, అది కూడా గోల్డ్దే. ఇంకా నేను బ్యాక్ చైన్ అయితే తీసుకోలేదు, థ్రెడ్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా బ్యాక్ చైన్ కావాలంటే ఫోర్ గ్రామ్స్ పడుతుంది. ఆ ఫోర్ గ్రామ్స్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అబోవే చెప్తారు. అంత మనీ అయితే ఇప్పుడు పెట్టలేము, అందుకనే థ్రెడ్ అయితే ఉంచేసుకున్నాను. ఇవి నా స్టడ్స్. ఇవి నేను పింట్రెస్ట్లో చూసి ఆర్డర్ ఇచ్చాను. నా బీడ్స్ jewellery మీదకి చాలా బాగా సెట్ అయ్యాయి. నాకు చాలా బాగా నచ్చాయి ఇవి. ఇవి మాత్రం ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది, చాలా బాగా చేశారు. నేను పిక్లో ఎలా చూపించానో యాజ్ టీజ్గా అలానే చేశారు. చుట్టూ కోరల్స్ వచ్చి మధ్యలో ఒక స్టోన్ ఉంటుంది. ఇది స్టార్ షేప్లో చుట్టూ అమ్మవారి బొమ్మలు వచ్చాయి. కానీ ఇది చాలా డెలికేటెడ్గా ఉంది. ఇది వంచితే వంగిపోతున్నాయి, అంత డెలికేటెడ్గా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ ఇయర్ రింగ్స్ గ్రాస్ వెయిట్ వచ్చేసి eight point six two five ఉంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి seven point nine zero five. ఆ పూసలు స్టోన్ వెయిట్ వచ్చి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ మిల్లీ అయితే ఉంది. నేను కట్టిన స్కీమ్లో నాకు అక్యుములేట్ అయిన గ్రామ్స్ వచ్చేసి twenty seven point one five. ఈ ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో నాకు బీడ్స్ jewellery, ఇయర్ రింగ్స్ రెండు వచ్చేసి ట్వంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్కి వచ్చేసాయి. ఇంకా నాకు టూ పాయింట్ త్రీ గ్రామ్స్ అయితే మిగిలాయి. ఆ టూ పాయింట్ త్రీ గ్రామ్స్కి నేను ఒక రింగ్ అయితే తీసుకున్నాను. ఈ రింగ్ వచ్చేసి gross weight two point five two five grams ఉంది. నెట్ వెయిట్ వచ్చి two point four seven one grams ఉంది. సో ఎక్స్ట్రా నేను గోల్డ్కి మాత్రం హండ్రెడ్ మిల్లీకి మాత్రమే పే చేశాను. ఇందులో స్టోన్స్ కూడా ఉన్నాయి. ఈ స్టోన్స్ కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ రూపీస్ మాత్రమే పడింది. సో ఇవండి నా గోల్డ్ స్కీమ్లో మొత్తం నేను పర్చేస్ చేసిన jewellery. నా స్కీమ్ గురించి మొత్తం అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. నేను తీసుకున్న ఈ jewellery మొత్తంలో మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏదో కూడా చెప్పండి. ఎందుకంటే నా సెలక్షన్ ఎలా ఉంటుందో నేను కూడా తెలుసుకోవాలి కదా. ఇంకొకటి ఏంటంటే బీడ్స్కి మొత్తం నేను ఎంత పే చేశానంటే ట్వంటీ వన్ థౌజండ్ అయితే పే చేశాను. ఈ ట్వంటీ వన్ థౌజండ్ నాకైతే లాసే అని చెప్పుకోవాలి. ఇంకా జిఎస్టీ వచ్చేసి త్రీ పర్సెంట్ పే చేశాను. నాకు ఈ బీడ్స్, స్టోన్ కాస్ట్, జిఎస్టీ మొత్తం కలిపి thirty six thousand eight hundred extra pay చేశాను. సో మొత్తం ఈ గోల్డ్ jewellery కి నేను పే చేసిన amount two lakhs fifty six thousand eight hundred. నేను అమౌంట్ పే చేసిన తర్వాత మాకు కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ గిఫ్ట్లు ఏంటో చూపిస్తాను. నేను ఈ స్కీమ్ కట్టుకోవడం లాభమా నష్టమా అని ఇంతకుముందు ఒక వీడియో చేశాను. వీడియో చూడని వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మాకు అంత పెద్ద గిఫ్ట్లు అయితే ఏమీ ఇవ్వలేదు. కొన్ని షాప్స్లో అయితే కిచెన్ ఐటమ్స్, హాట్ బాక్స్ అలాంటివి అయితే ఇస్తూ ఉంటారు. నేను ఇంతకుముందు సిఎంఆర్లో స్కీమ్ కట్టినప్పుడు టూ థౌజండ్కి కూపన్ ఇచ్చారు.
ఆ టూ థౌజండ్కి నేను సిల్వర్ తీసుకున్నాను. ఆ టూ థౌజండ్కి ఏదైనా వస్తువు తీసుకోవచ్చు, సిల్వర్ తీసుకోవచ్చు అని చెప్పారు. అందుకని నేను సిల్వర్ తీసుకున్నాను. ఇక్కడైతే మాకు ఇవి ఇచ్చారు. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఇవి మనకి ఏదైనా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మనం గోల్డ్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా క్యారీ చేసుకునేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ బాగా యూజ్ అవుతాయి. ఇందులో మొత్తం సిక్స్ జిప్స్ వచ్చాయి. మొత్తం సిక్స్ సెట్స్ అయితే పెట్టుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో ఇలాంటిది ఒకటి బుక్ చేసుకోవాలని అనుకున్నాను, కానీ వాళ్ళే ఇచ్చేశారు. మా లక్కీకి తీసుకున్న imitated jewellery, one gram jewellery అన్నీ ఇలాంటివి ఇందులో పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నాకు ఇది నచ్చి మళ్ళీ ఇలాంటిదే ఇంకోటి ఇవ్వమని అడిగాను. నా దగ్గర అలాంటి jewellery ఎక్కువగా ఉంది, అందుకే ఇంకోటి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది వచ్చేసి వాల్ క్లాక్. వినాయక జ్యువెలర్స్ అని వాళ్ళ షాప్ పేరు వేసి ఇచ్చారు. క్లాక్ అయితే చాలా బాగుంది. దీనికి సేల్ కూడా వాళ్ళే ఇచ్చారు. సో నా స్కీమ్ డీటెయిల్స్ అయితే ఫుల్గా మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా స్కీమ్ కట్టాలనుకుంటే నో వేస్టేజ్ నో మేకింగ్ ఉన్న షాప్లో మాత్రమే స్కీమ్ కట్టుకోండి. మీకు దానివల్ల కొంచెం బెనిఫిట్ ఉంటుంది. కొన్ని షాపుల్లో up to eighteen percent wastage అని చెప్తారు. ఎయిటీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే దానికి మళ్ళీ మీరు పే చేయాల్సి వస్తుంది వేస్టేజ్ వరకు. అందుకని నో వేస్టేజ్ నో మేకింగ్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీరు స్కీమ్ స్టార్ట్ చేస్తే మంచిది. గోల్డ్లో మీకు ఒక వస్తువు లేదు, ఆ వస్తువుకి మీకు ఎంత అమౌంట్ పడుతుంది ప్లాన్ చేసుకొని మంత్లీ మంత్లీ అంత అమౌంట్ పే చేసుకుంటే మీకు మంచిది. ఇది వచ్చేసి ten months eleven months scheme ఉంటుంది. ఆ స్కీమ్కి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. గోల్డ్ రేటు బాగా పెరిగిపోతూ ఉండటం వలన ఇప్పుడున్న రేటుకి బిస్కెట్ కొనుక్కొని పెట్టుకోవడం మంచిదని చెప్తాను. ఇలా బిస్కెట్ కొనిపెట్టుకోవడం వలన ఫ్యూచర్లో మనకు నచ్చిన మోడల్స్, మనకు నచ్చిన ఆర్నమెంట్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు. ఈ బిస్కెట్ కొని మనం వేస్ట్గా ఇంట్లో పెట్టుకోవాలా అని అంటారేమో, కానీ ఈ బిస్కెట్ని బ్యాంక్లో కూడా పెట్టుకుంటారు. బ్యాంక్లో పెట్టుకొని మనీ కూడా తీసుకోవచ్చు. ఇలా కూడా యూజ్ అవుతుంది. మా ఊర్లోనే ఇద్దరు ముగ్గురు చూశాను బిస్కెట్ కొని బ్యాంక్లో పెట్టుకున్నారు. సో ఫైనల్గా వినాయక జ్యువెలర్స్ నుంచి నాకు వచ్చిన మొత్తం ఐటమ్స్ అయితే ఇవి. మీరు ఎక్కడైనా స్కీమ్ కట్టాలనుకుంటే స్కీముకు సంబంధించిన మొత్తం వివరాలు అడిగి కనుక్కొని అప్పుడు స్కీమ్ స్టార్ట్ చేయండి. నేను షాప్లో ఈ బీడ్స్ jewellery వేసుకున్న పిక్స్ చూపిస్తాను చూడండి. ఈ jewellery వేసుకున్నాక నా లుక్ అయితే ఇలా ఉంది, కానీ పాపడ బిళ్ళ మాత్రం నాది కాదు. నా శారీకి ఈ jewellery చాలా బాగా సెట్ అయింది కదా, కానీ jewellery తీసుకోలేదు. నేను కట్టిన స్కీమ్కి ఇది ఒక్కటే వస్తుంది, అందుకే తీసుకోలేదు. నేను తీసుకున్న jewellery లో నా ఫైనల్ లుక్ ఇలా ఉంది. jewellery తీసుకొని ఇంటికి వచ్చాక వేసుకోకుండా ఉంటామా? ఇంటికి వచ్చాక దాన్ని తీసి వేసుకొని ఎలా ఉంది మొత్తం చెక్ చేసుకుంటాం కదా. నాకు తెలిసి అందరు లేడీస్ ఇలానే ఉంటారు. సో అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.